హాయ్ వ్యూయర్స్, ఈరోజు మనం Coffee పొడితో చర్మకాంతిని మెరుగుపరిచే అద్భుతమైన ఫేస్ ప్యాక్ గురించి తెలుసుకుందాం. చాలామంది తమ దినచర్యను కప్పు కాఫీతోనే మొదలు పెడతారు. కాఫీలో స్వతహాగా యాంటీ ఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. Coffee గింజలలో ఒక గొప్ప పెళుసు ఉంటుంది. ఇతర పదార్థాల్లాగా ఇది చర్మానికి హాని చేయదు. Coffee గింజలు చర్మంలోని పీహెచ్ సమతుల్యతలకు సహాయపడతాయి. దీనివల్ల స్వేద గ్రంథులు శుభ్రపడతాయి. రోజుకు రెండు కప్పుల Coffee పూర్తిగా మంచిదే. చర్మం ఆరోగ్యంగా బిగుతుగా ఉండడానికి Coffee పొడి బాగా సహాయపడుతుంది. అయితే Coffee ఫేస్ ప్యాక్తో చర్మాన్ని ఎలా మెరుగుపరచుకోవాలో తెలుసుకునే ముందు మా హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖంపై మృత కణాలు పేరుకుపోయి చర్మం నల్లగా కనిపిస్తూ ఉంటే రెండు టేబుల్ స్పూన్ల Coffee పొడిలో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం, నాలుగు చుక్కలు తేనె కలపాలి. ఈ మిశ్రమాన్ని ఫేస్కి అప్లై చేసి రెండు నిమిషాలు మర్దన చేయాలి. పది నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. ఇది మృత కణాలను తొలగించి చర్మం కాంతివంతంగా మారేలా చేస్తుంది. కొద్దిగా Coffee పొడిలో పాలను కలిపి పేస్ట్లా చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి పదిహేను ఇరవై నిమిషాల తర్వాత కడిగేయాలి. ఈ ప్యాక్ చర్మంలో సాగే గుణాన్ని పెంచి ముడతలను నివారిస్తుంది. ఇక ఒక టేబుల్ స్పూన్ Coffee పొడిలో అర టేబుల్ స్పూన్ పసుపు, కొద్దిగా తేనె కలిపి ముఖానికి రాసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేయాలి. ఇది చర్మానికి సహజ మెరుపును అందిస్తుంది. తర్వాత అరకప్పు Coffee గింజల పొడిలో రెండు table spoon cocoa powder, మూడు టేబుల్ స్పూన్ పాలు, ఒక టేబుల్ స్పూన్ తేనెను కలపాలి. ఈ మిశ్రమాన్ని మీ చర్మం, చేతులు, కాళ్లపై అప్లై చేసి రెండు నిమిషాలు మృదువుగా మర్దన చేయాలి. పదిహేను నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. ఈ ప్యాక్ అద్భుతమైన యాంటీ ట్యాన్ ఏజెంట్గా పనిచేస్తుంది. తరువాత రెండు టేబుల్ స్పూన్ పెరుగు, ఒక టేబుల్ స్పూన్ Coffee గింజల పొడి మిక్స్ చేయాలి. ఈ మిశ్రమాన్ని మీ ముఖంపై పూసి ఇరవై నిమిషాల తర్వాత చల్లని నీటితో కడిగేసుకోవాలి. పెరుగు చర్మానికి తేమనందిస్తే Coffee పొడి రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. కొద్దిగా నీటిలో Coffee గింజల పొడి కలిపి ఒక ఐస్ క్యూబ్ ట్రేలో వేసి రాత్రంతా ఉంచాలి. మీ ముఖం మీద ప్రతిరోజు ఒక క్యూబ్తో రుద్దండి. ఇలా చేస్తే రక్త ప్రసరణ బాగా జరిగి చర్మం అందంగా కనిపిస్తుంది. అరకప్పు Coffee గింజల పొడిలో ఒక టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ కలపాలి. ఈ మిశ్రమాన్ని చర్మంపై మర్దన చేసి కళ్ళ ప్రదేశాన్ని వదిలేయండి. మరో ముప్పై నిమిషాల పాటు అలాగే ఉంచి చల్లని నీటితో కడిగేయాలి. ఇలా చేస్తే అందమైన చర్మం మీ సొంతమవుతుంది.
Coffee పొడితో అందాన్ని ఎలా మెరుగుపరచుకోవచ్చో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.